Praise the Lord. జనవరి 1వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. హబక్కూకు రాసిన గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నామంటే అందరికీ ఎంతో ఆనందం. చాలామంది రకరకాలుగా వేడుకలు జరుపుకుంటారు. ఈ లోకంలో మనుషులు పాత వాటికి వీడ్కోలు చెప్పి కొత్త వాటిని ఆహ్వానించడానికి ఎప్పుడు ఆశపడుతూ ఉంటారు. మన విశ్వాస జీవితంలో కూడా మనము వీడ్కోలు పలకవలసినవి కొన్ని ఉన్నాయి, ఆహ్వానించవలసినవి కొన్ని ఉన్నాయి. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. మొదటగా అవిశ్వాసానికి వీడ్కోలు పలకాలి. ప్రతి సంవత్సరం వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. ఆ వాగ్దానాలు నెరవేర్చబడకపోవటానికి కారణం అవిశ్వాసమే. మనం కలవరపడుతున్నాము అంటే మనలో విశ్వాసం లేదని అర్థం. నూతన సంవత్సరంలోనైనా నూతన విశ్వాసానికి ఆహ్వానం పలికి దేవుని మహిమను చూచేవారిగా ఉందాం. రెండవదిగా అవిధేయతకు వీడ్కోలు పలకాలి. దేవుని ఉగ్రత అవిధేయుల మీదకు వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. గత సంవత్సరం అంతా దేవుని మాటకు విధేయత చూపించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవుని దీవెనలు పొందలేకపోయాం. ఇక నుంచైనా విధేయత కలిగి జీవిద్దాం. మూడవదిగా అపవిత్రతకు వీడ్కోలు పలకాలి. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధముగా జీవించాలి. పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ ప్రభువుని చూడలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనలో ఉన్న అపవిత్రతను విడిచిపెడదాం. నాలుగవదిగా అసూయకు వీడ్కోలు పలకాలి. అసూయతో ఉన్నాము అంటే దేవుని ప్రేమను ధరించుకోలేదు అని అర్థం. క్రీస్తు యేసునకు కలిగి ఉన్న మనసు మీరును కలిగి ఉండుడని బైబిల్ చెప్తుంది కదా. ప్రభు అసూయతో లేరు. మనము కూడా మనకున్న అసూయకు వీడ్కోలు చెప్దాం. చివరిగా అసత్య మార్గానికి వీడ్కోలు పలకాలి. ఏది సత్యమో ఏది అసత్యమో తెలియక చాలామంది అసత్య మార్గాలలో వెళ్తున్నారు. ఆ మార్గము నిత్య నరకానికి తీసుకువెళ్తుంది. యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రతి మాట సత్యం. బైబిల్కి విరుద్ధంగా ఎవరు చెప్పినా అది అసత్యం. వాక్యంలో ఉన్న విధముగానే మనం నడుచుకోవాలి. సత్య మార్గములో మనం నడుచుకోవాలంటే పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. పరిశుద్ధాత్మ నడిపింపు మనకుండాలి.
ఇప్పటి వరకు చెప్పబడిన రీతిగా దేవునికి ఇష్టము లేని వాటన్నిటినీ విడిచిపెట్టి నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టమైన వాటిని కలిగి జీవించి దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.